జడ్చర్ల ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకులు ఆచార్య అన్నగారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో దళితులకు ఇచ్చిన హామీలను ప్రశ్నిస్తూ మాట్లాడడం జరిగింది. దళిత కుటుంబానికి పన్నెండు లక్షలు ఏమైపోయింది? దళితులకు పక్కా ఇల్లు ఎక్కడ పోయింది? దళితులకు భూమి హక్కు ఎక్కడ పోయింది? దళితులకు ఇళ్ల స్థలాలు ఆరు లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయి? దళితుల ఏబిసిడి వర్గీకరణ అమలు ఎక్కడ పోయింది? దళిత గ్రామ పంచాయతీలకు ఇరవై లక్షలు ఎక్కడ పోయినాయి? పీహెచ్డీ చేసిన దళితులకు విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయి? ప్రైవేట్ కాంట్రాక్టర్ల దళితుల రిజర్వేషన్లు ఎక్కడ పోయినాయి? ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఏమైపోయినాయి? పెళ్ళైన కుటుంబానికి లక్ష రూపాయలు మరియు తులం బంగారం ఏమైపోయింది? నాలుగు వేల పెన్షన్ ఏమైపోయింది? రేవంత్ రెడ్డిని నమ్మి మోసపోయిన ప్రజలారా, స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ పట్టం కట్టండి.
స్వామీజీని వెంటనే భారత్ మాతాకి ఓం వెంటనే అననీక కూడా నోరు వస్తలేదు మనకు. ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మి ఓట్లేసిర్రు. వేస్తే ఏమైంది? పెంకు మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయింది. ఇంతకు ముందేమో పెంకు మీద మాడి మర్చిపోతుంటుంది, ఇలా పెంకు మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలల్లా పుణ్యానికి వచ్చిన బస్సులు ఉన్నాయి కదా, ఎక్కి తిరుగురని ఆడవాళ్ళకి చెప్పాడు. ఇక వాళ్ళు కూడా ఎక్కెక్కి కొత్త మోకాలు ఎక్కిరు తిరిగిరు, ఇప్పుడు కూడా ఎక్కుతలేడు. ఓరి మీ ఇంటికాడ పని వీక్తుందిరా నాయన అని కూడా ఎక్కుతలేడు. ఇవాళ నేను చెప్పేది ఒకటే, ఒక్క సంవత్సరం అయింది ధరణి మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకోలే. పేదవాళ్ళ భూములు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? అబ్బా, ఏ ఎకరాకు కేసీఆర్ పదివేలే ఇస్తున్నాడు రా, నేను వస్తే పదిహేను వేలు ఇస్తాడు. పాపం ఆశపడి గుద్దినే గుద్దిరు కాంగ్రెస్. జడ్చర్లలో కూడా బాగానే గుద్దిరు. ఎన్ని వేల ఓట్ల మెజార్టీ?
ఎంత? పదిహేను వేల మెజార్టీ జడ్చర్ల. ఇక గుద్దిందే గుద్దిరు ప్రజలు ఓట్లు వచ్చారని అని పదివేల బదులు పదిహేను వేలు వస్తాయి. పదివేలు గతి లేవు, పదిహేను వేలు గతి లేవు. రెండు టర్ములు అయింది. ఇప్పుడు ఒక టర్మ్ మింగేస్తారు, ఒక టర్మే ఇస్తారు. అది కూడా సంక్రాంతి తర్వాతనంట. నేను అడుగుతున్నా, ఆడోళ్ళకి ఇస్తున్న రెండు వేల ఐదు వందలు ఎక్కడ వాయ్? అలా రేషన్ కార్డు లేని వాళ్ళ పేదలకు రేషన్ కార్డు ఇచ్చే దమ్ము ధైర్యం లేదు. రేషన్ కార్డు ఇస్తే బియ్యం ఆయన ఏమన్నా ఈయన ఇస్తాడా? రేషన్ కార్డు వస్తే బియ్యం ఎవరిస్తారు? నరేంద్ర మోడీ ఇస్తాడు. నిన్ననే ఒక వార్త విన్నా, ఇక ఈ బియ్యానికి ఊకే పైసలు వేస్తే బియ్యం అమ్ముకుంటుర్రు అది ఇది అని డైరెక్ట్ గా పైసలే ఇస్తాం అనుకుంటున్నట్ట. మంచిదేనా? ప్రజలకు పైసలు ఇస్తే మంచిదేనా? లేకపోతే ఇక్కడ జడ్చర్లలో బెల్ట్ షాపులు లేవంట కదా, ఉన్నాయా? అరే ఉండని అన్నాడు కదా మీ ఎమ్మెల్యే, ఉన్నాయా బెల్ట్ షాపులు? ఉన్నాయా? పాపం బెల్ట్ షాపులు తీస్తానని ఆ బెల్ట్ షాపులు తీయలేక ఆయన పైనకున్న బెల్ట్ తీసేసి ఏమై ఏమైందంటే ఏ బెల్ట్ షాపులు తీద్దాం అనుకున్నారా, శాతం అయితే లేదు, బెల్ట్ తీసేసిన అన్నాడు. ఇలా మీ చర్చల ఆయన ఇంకొక మాట, నేనైతే చాలా సంతోషపడ్డా. నేను ఎమ్మెల్యేకు ఓడిపోయినా, ఓడిపోయినా కూడా జడ్చర్ల ఎమ్మెల్యే ఏమన్నాడంటే, నా దగ్గర నా తాలూకాలో బెల్ట్ షాప్ ఉండొద్దు, ఇసుక దొంగ ఇసుక రవాణా చేయొద్దు, ఇసుక మాఫియా ఉండొద్దు అన్నాడు. నేను అనుకున్నా వాయబ్బ మరో వివేకానందుడు వచ్చిండు, ఈ అమ్మ బాగానే ఉండదు, చర్చలకు వచ్చిన ఎమ్మెల్యే గుర్తుకున్నాడు, మా దగ్గర రాకపోయినా అనుకున్నా. నేను నిన్ననే చూసిన నేను నిన్ననే చూసిన ఇక్కడున్న కుర్రగడ్డపల్లి, కొత్త పెళ్లి, ఈ కుర్రగడ్డ గడ్డపల్లి కొత్త పెళ్లి దగ్గర వంద ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ఓ నలభై యాభై ఎకరాల భూమి మొత్తం ఇసుకంతా తోడి పట్టం తీసుకుపోయారు, అమ్ముకుర్రు, ఖజానా నింపుకుర్రు. ఇంకా ఇప్పుడు ఈయన నేను చేయని ఏం చేయని అన్నాడు. నిన్ననే గజ్వేల్కి వెళ్ళి ఒక మాఫియా వచ్చింది, నిన్న అక్కడ దిగింది, రైతులని పత్తి పంటలను కూడా పాడు చేసి రైతులని భయపెట్టించి ఇసుక తీయటానికి ప్రారంభం చేసిర్రు. అది మీ మీడియా సాక్షిగా మీ అందరికి కూడా గుర్తే. పోలీసుల ద్వారా రైతులను భయపెట్టించి ఇసుక తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఓ ఎమ్మెల్యే, ఓ గౌరవ శాసనసభ్యుడా, బెల్ట్ షాపుల సంగతి బెల్ట్ పక్కకెట్టు, ఇసుక సంగతి ఏంది, ఇసుక మాఫియా సంగతి ఏందో నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇప్పటి వరకు నాగిళ్ళ దాకా పోవాల్సిన కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఏడేసిన గొంగడ ఆన్నే ఉంది. నువ్వు సంవత్సరం అయింది వచ్చి, నువ్వు చేసిందేందో చెప్పు. పాలమూరు జిల్లాకు నువ్వు ఒరగబెట్టిందేందో చెప్పు. పాలమూరు జిల్లాలో ఆ మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నాడు. ఆ జూపల్లి జాడ లేకుండా పోయిండు. ఎప్పుడన్నా కనపడ్డాడు ఆయన? మరి ఎక్కడ తిరుగుతున్నాడో ఏమైందో ఉండరా ఆయన మళ్ళీ నేను నీ.